కోట్ల రూపాయలు దండుకున్న మాట వాస్తవం కాదా ఇవన్నీ మర్చిపోయి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లాలనుకోవడం హాస్యాస్పదంగా ఉంది సీదారెడ్డి గారు ఒక శాసనసభ్యుడిగా మీరు నిర్వహించాల్సిన అనేక కార్యక్రమాలు ప్రోటోకాల్ కార్యక్రమాలు కూడా మీ సోదరుడు చేత మీరు నిర్వహించి ఒక శాసనసభ్యుడు అనేటువంటి నిర్వచనానికి చెడ్డ పేరు తీసుకొచ్చినటువంటి శాసనసభ్యుడిగా ఈ నెల్లూరు జిల్లా రాజకీయాల్లో చిరస్థాయిగా మిగిలి మిగిలిపోతారు మీరు దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు సంవత్సరాలలో భయపడిన అధికారులు కానీ వ్యాపారస్తులు కానీ ఈ తొమ్మిది నెలల పాటు స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకుంటున్నారు స్వేచ్ఛగా ఉద్యోగులు తమ పని చేసుకుంటున్నారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురదలన్నం మానండి ఇంకా చాలా విషయాలు మాట్లాడారు ఏమని కరెంట్ ఛార్జీల గురించి బషీర్బాద్ తాలూకుల గట్ట మర్చిపోయావా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల మూడు సంవత్సరంలో కరెంట్ ఛార్జీల పేరు పెంచడం అసలు కరెంట్ ఛార్జీల పెంపకానికి పెంచే విధానానికి నిలువెత్తు నిదర్శనం చంద్రబాబు గారు కాదా ఆ రోజు లాఠీలు చూపించి వాయువు ప్రయోగించి నీటిని ప్రయోగించి ఆనాడు బషీర్ కాల్పులలో కరెంటు ఉద్యమ ధర్నాలో ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా చనిపోవడం జరిగింది కాబట్టి ఈ విషయాన్ని ఒక్కసారి మీరు మళ్ళీ పెట్టుకుంటే బాగుంటుంది శ్రీధర్ కాంట్రాక్ట్ ఉద్యోగులు జివో నెంబర్ నైన్టీ ఫైవ్ తీసుకొచ్చి ఉద్యోగస్తుల గొంతు కోసింది చంద్రబాబు కాదా ఏ రాజకీయ నాయకుడి దగ్గరికైనా ఏ ఎమ్మెల్యే కాంటాక్ట్ ఉద్యోగం కావాలి అంటే ఆ వ్యవస్థను రద్దు చేసింది చంద్రబాబు నాయుడు ఇవన్నీ అనేటువంటి నిషేధిత భూముల జాబితా తెచ్చి సామాన్యులను మధ్య తరగతి ప్రజలను కనీసం వారి సొంత ఆస్తులను కూడా అమ్ముకోనివ్వకుండా దౌర్భాగ్యానికి గురించి మానసిక శోభకు గురి చేస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాదా ఇవన్నీ మర్చిపోయారా సెదరెడ్డి గారు పెట్రోల్ డీజిల్ గురించి మీరు మాట్లాడతారు బహుశా ఈ జిల్లాకు సంబంధించిన భారతీయ జనతా పార్టీ పెద్ద మనిషితో వెంకయ్య నాయుడు గారితో అత్యంత సంబంధాలు కోటరెడ్డి సిద్ధరెడ్డి గారికి ఉన్నాయి మీరు నాయుడు గారితో మాట్లాడితే ఈ పెట్రోల్ డీజిల్ ధర లేవన్నా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తగ్గించే ఆస్కారం ఉంటుంది ఎందుకంటే ఈ పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఇవి ఏవైనా కూడా కేంద్ర ప్రభుత్వం చేతిలో మాత్రమే ఉంటాయి రేట్లు పెంచడం తగ్గించడం అంతే కానీ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉండదు కనీసం ఈ ఆలోచన కూడా తెలియకుండా మీరు వీటి మీద పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లాలనుకోవడం కరెక్ట్ కాదుగా ఉన్న ఆదా ప్రభాకర్ రెడ్డి గారు గెలిస్తే ఈ రోడ్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవ్వరైనా సరే ప్రశాంతంగా నిద్రపోవచ్చు కానీ ఈసారి మీకు కానీ ఓటు వేస్తే ఈ నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి వ్యాపారస్తులందరూ కూడా దుప్పటి కప్పుకొని ఏడవాల్సిన పరిస్థితి ఉంటుంది ఈ మాట మేం చెప్పటం కాదు ఈ రోజు మీరు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే బహిర్గతంగా చెబుతున్నారు శ్రీధర్ రెడ్డి గారు కానీ మనం ఓటేస్తే ఈ రేపు రూరల్ నియోజకవర్గానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు బీద రామచంద్ర గారు వీసా తీసుకొని రావాల్సిన పరిస్థితి ఉంటుంది అనేటువంటి ఆలోచన ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి మీ నువ్వు తెలుగుదేశం పార్టీలోని కేంద్ర కూడా ఈ ఆలోచనలో ఉంది ఇటువంటి రాజకీయాలను ఇటువంటి వివాదాలను ఇటువంటి విష సంస్కృతిని నెల్లూరు జిల్లా రాజకీయాలకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మీరు సో మీ సోదరులు కోటమిరెడ్డి గిరితరెడ్డి గారు శ్రీధర్ అన్న కాబట్టి మీరన్నీ కూడా మీ ఆత్మ సాక్షిగా మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకొని వాస్తవాలు అవాస్తవాలు ఏవి అనేవి మాట్లాడితే బాగుంటుంది ఎందుకంటే నెల్లూరు జిల్లా ప్రజలు విఘ్నులు మేధావులు తెలివైన వారు విష సంస్కృతిని తరుము కొట్టే దానికోసంగా నియంత రాజకీయాలు తరిమేస్తూ స్వేచ్ఛ రాజకీయాలు కావాలి స్వేచ్ఛలో బతకాలి అనే దానికోసంగా మాత్రమే పనిచేస్తారు ఓటేస్తారు కాబట్టి ప్రజలందరూ కూడా గత నాలుగు సంవత్సరాలలో జరిగినటువంటి రాజకీయ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గానికి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి అభివృద్ధిని కానీ ప్రతి ఒక్కటి కూడా నెల్లూరు జిల్లా ప్రజలైతేనేమి రూరల్ నియోజకవర్గం ప్రజలైతేనేమి పూర్తిగా గమనిస్తున్నారు కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు రూరల్ నియోజకవర్గం సీటు ఎక్కడ జనసేన పార్టీకి కేటాయిస్తాడు చంద్రబాబు అనేటువంటి ఒక ఆలోచనతో మీరు ఏవైతే మా పార్టీ మీద మా నాయకత్వం మీద మీరు దుష్ప్రచారం చేయాలని మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి